స్టార్ న్యూస్కు స్వాగతం. ఈరోజు అంబేద్కర్ స్టేడియంలో అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా యోగా కార్యక్రమంలో పాల్గొన్న బండి సంజయ్ కుమార్, కేంద్ర హోం సహాయక శాఖ మంత్రి.
డిస్టెన్స్ కానీ మెయింటైన్ చేస్తే కాబట్టి ఆ సూచనను పాటించవలసిందిగా మనవి. తలను ఏక్, దో, తీన్, చార్, పాంచ్. భ్రమణం చేద్దాం. సవ్య దిశలో భ్రమణం చేద్దాం. ముందుగా గదవను తాకేటట్టు చేసి క్రు ఏక్. అదేవిధంగా నెమ్మదిగా అపసవ్య దిశలో తిప్పుదాం. ఏక్. బలంగా ఒకసారి మూద్దాం. తర్వాత ఒకసారి గుడ్లప్పగించి తెరిచే ప్రయత్నం చేద్దాం. క్రు ఏక్, దో, తీన్, పాంచ్, ఛే. ద్రుత వ్యాయామం అయిపోయింది. మనకి స్టేజ్ మీద
Don't forget to like, comment, share and subscribe to